జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
Telangana రాష్ట్రంలోని రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి మొదలైన అంబేద్కర్ సేన అంటే ఇక్కడ ఉన్న పక్కపొంటి జిల్లాలు సిద్దిపేట కావచ్చు, కామారెడ్డి కావచ్చు, నిజామాబాద్ కావచ్చు, ఇటుపోతే ఉమ్మడి కరీంనగర్ జిల్లా కావచ్చు. అసలు అంబేద్కర్ సేన అంటే ఈ ఒక్క రాష్ట్రంలోనే ఉందా, లేకుంటే అన్ని రాష్ట్రాల్లో, లేకుంటే ప్రపంచ వ్యాప్తంగా ఉందా అసలు?
బ్రదర్, మంచి ప్రశ్న. అంబేద్కర్ సేన అనేది ఒక జిల్లాది, రాష్ట్రానికి, గల్లీది పరిమితమైనది కాదు. ఇది ప్రపంచ స్థాయి సంస్థ. ఈ ప్రపంచ స్థాయి సంస్థలో బాబాసాహెబ్ వారసులు కొంతమంది ఇక్కడ జీర్ణించుకోలేక, ఇక్కడ ఈ ఒత్తిడికి తట్టుకోలేక ఇతర దేశాలకు వెళ్ళి జీవనం సాగిస్తున్నారు. స్వేచ్ఛ కోసం, కేవలం స్వతంత్రం కోసం, హక్కుల కోసం. ఇక్కడ హక్కులు హంచబడుతున్నారు. ఇక్కడ స్వేచ్ఛ స్వతంత్రం లేదు, కంప్లీట్ బానిసత్వంలోనే మగ్గుతున్న సమాజంలో ఈ అంబేద్కర్ సేన మీన్ సైనికులు, మీన్ అవగాహన ఉన్న వాళ్ళు, అంబేద్కరిస్టులు, వీళ్ళందరినీ ఒక దగ్గరికి తీసుకొచ్చి ఈ సమాజంలో జరుగుతున్నది ఏంటి, మన వంతు బాధ్యత ఏంది, బాబాసాహెబ్ ఏం చెప్పిండు, మనం ఏం చేయాలని ఈ సంఘాలను కానీ కులాలను కానీ అందరినీ ఒక వేదిక మీద తీసుకొచ్చి ప్రజాస్వామ్యంగా శాంతియుతంగా పోరాటం చేస్తూ ఆ ప్రజలకు బాబాసాహెబ్ యొక్క సందేశాన్ని ఇస్తూ, ఇతర మార్గదర్శకులు అయినటువంటి నాయకుల యొక్క సమాచారాన్ని చేరవేస్తూ, వీళ్ళందరూ ఏకతాటి మీద తీసుకొస్తూ ఈ సంఘాన్ని బలమైన శక్తిగా మార్చాలన్నది మా ఉద్దేశం. కనుక ఇది ప్రపంచ స్థాయిలో వ్యాపింపజేయబడ్డది. దానికి ఇండియా సెక్రటరీగా నేను కీలక బాధ్యత వహిస్తున్నాను. అందులో క్రమంలో కుల మతాలకు సంబంధం లేకుండా అన్ని కులాల వారికి ప్రాతినిధ్యం ఇస్తూ, వాళ్ళకు సర్వ స్వతంత్రాన్ని ఇస్తూ, ఎవరికి బానిసలుగా ఉండొద్దు, ఎవరికి గుమస్తాగా ఉండొద్దు, ఎవరు చెప్పిన మాట వినొద్దు, మనం చేసేది న్యాయమేనా, ధర్మమేనా, చట్టమేనా అనేది చూస్తూ ముందుకెళ్ళండి. లేదుక మీకు తెలియలేదనుకో నన్ను అడగండి, నేను చెప్తా అని నేను చెప్తూ బాబాసాహెబ్ అంబేద్కర్ సంస్థలో అన్ని కులాలను చేర్చుకుంటూ ఏ కులం వారికి సరే అలా నాలెడ్జ్ని బట్టి, అలా విజ్ఞానాన్ని బట్టి ఏ స్థాయి ఇవ్వాలి, ఏ పదవి ఇవ్వాలి అని చూస్తూ ఇవ్వడం జరుగుతుంది. అన్ని సంఘాలాగే తొందరపడి ముందుకెళ్ళడం లేదు, బాగా ఆలోచిస్తూ పరిశీలన చేస్తూ బాధ్యతలు ఇస్తూ కొనసాగిస్తున్నాం. ఇదంతా నిరసన పోరాటాల తర్వాత అందరినీ ప్రశ్నించడం కోసమే బాబాసాహెబ్ మార్గంలో. కాబట్టి దీన్ని ప్రపంచవ్యాప్తంగా చేయాలనేది మా ఉద్దేశం. ప్రపంచవ్యాప్తం ఎందుకంటే ఈ దేశంలో కావచ్చు, ఈ జిల్లాలో కావచ్చు, ఈ రాష్ట్రంలో కావచ్చు, గల్లీ గల్లీకి ఒక సంఘం ఉంది, ఇంటింటికి ఒక సంఘం ఉంది, జిల్లా జిల్లాకు ఒక సంఘం ఉంది, రాష్ట్ర రాష్ట్రానికి ఒక సంఘం ఉంది. కానీ వాటికి లక్ష్యం లేదు, వాటికి సిద్ధాంతం లేదు, వాటికి ప్రణాళిక లేదు, వాటికి గోల్ లేదు. అది ఎందుకోసం పెట్టిర్రు, ఎవరి కోసం పెట్టిర్రు, ఆ సంఘాలు ఏం పని చేసినాయి, వాటి వల్ల ఉపయోగపడ్డ మంది ఎంతమంది, ఎన్ని జనాలు కుటుంబాలు బాగుపడ్డాయి అనే చరిత్ర లేదు. కేవలం ఆ సంఘాలలో ఉన్న నాయకులు మాత్రమే కొంత పేరు, కొంత డబ్బు సంపాదించుకున్నారు వాళ్ళు. కానీ వాళ్ళ నమ్ముకొని వచ్చిన జనాలకు చాలా మోసం జరిగింది. కాబట్టి ఇది కీలకమైన అంశాన్ని దృష్టిలో పెట్టుకుని 2017లో ఏర్పాటు చేయబడ్డ సంఘం మెల్లగా అయినప్పటికీ ఇప్పుడు 7 సంవత్సరాలు అవుతుంది. దీన్ని అన్ని కోణాల నుంచి పరిశీలిస్తూ అన్ని కులాల వారిని సమానంగా తీసుకుంటూ నేను తప్పు సూచనలు ఇచ్చినా అది తప్పు అని చెప్పే స్థాయికి తీసుకురాగలగడమే అంబేద్కర్ సేన యొక్క లక్ష్యం. కాబట్టి అంబేద్కర్ సేనను ఒక గల్లీకి కాకుండా, ఢిల్లీకి కాకుండా ప్రపంచ స్థాయిలో పరిమితం చేస్తూ ఒక అన్ని వర్గాలను, అణచబడిన వర్గాలను, అగ్రవర్ణంలో నిరుపేదలను, అన్ని కులాలను అంబేద్కరిజాన్ని నిజంగా ఎవరైతే తెలుసుకోవాలనుకుంటారో, అంబేద్కర్ నిజంగా చెప్పినవి వాస్తవేలేనా, ఆ సూచనలు కరెక్టేనా, అవి ఎంతవరకు కరెక్ట్ వారి పరిశీలన చేసిన వాళ్ళను, ఇంకా మహా మహా మేధావులను కూడా చదువుకున్న వాళ్ళను, వాళ్ళ చరిత్రను తెలుసుకున్న వాళ్ళను వీటిలోకి తీసుకొని ఈ సమాజానికి అందివ్వబోతున్నాము. అవసరమైతే మేము ప్రభుత్వాల మీద కానీ సంస్థల మీద కానీ మేము ప్రశ్నించడానికి, నిరసన తెలియజేయడానికి, ధర్నాలు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. దీంట్లో నేనే కాదు, అనేక మంది ఉద్యోగస్తులు కూడా ఉన్నారు. ఆ ఉద్యోగస్తులకు ఎలాంటి ఆటంకం కలిగించకుండా, రాజకీయ ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకోకుండా, ఇది కేవలం సామాజిక న్యాయం కోసం పోరాటం చేసే బాబాసాహెబ్ యొక్క సంస్థ కాబట్టి దీన్ని మేము ప్రపంచ స్థాయిలో పరిచయం చేస్తూ చిన్న చిన్న కార్యక్రమాలు ఇప్పుడిప్పుడే మొదలుపెట్టినాము. సంపూర్ణ బాధ్యతలు ఇంకెవరికి ఇవ్వలేదు. ఒక బాధ్యత ఇవ్వాలంటే ఆ బాధ్యుడికి ఉన్న నాలెడ్జ్ ఎంత, తెలివి ఎంత, సమాజంలో ఉన్న పరిస్థితులు ఏమిటి, ప్రజలు ఏమిటి, కులాలు ఏమిటి, ఇవన్నీ వ్యవస్థలు తెలిసి ఉండాలి. కనుక వీటి మీద చాలా క్షుణ్ణంగా పరిశీలించి ఇతరులకు వారి వారికి బాధ్యతలు ఇస్తూ ఈ సంఘాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. కనుక ఈ సంఘంలో కూడా పాలు పంచుకునే వారికి కూడా సంపూర్ణ అవకాశాలు ఇస్తాం, అధికారం ఇస్తాం. వాళ్ళ సమస్య ఉంటే కూడా మేము దగ్గరుండి చేస్తాం. దయచేసి ధర్మబద్ధంగా ఏంటంటే చట్ట వ్యతిరేకమైన కార్యక్రమాలకు మేము ఎప్పటికీ దూరం. ధర్మబద్ధంగా, చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా వెళ్ళడమే అంబేద్కర్ యొక్క ముఖ్య ఉద్దేశం. బాబాసాహెబ్ బాటలో నడపడమే దీని ప్రధాన కర్తవ్యం.
అంబేద్కర్ సేన ఎక్కడ స్థాపించబడింది ఫస్ట్ మొట్టమొదటిగా? 2017లో.
2017లో మేము విత్ గవర్నమెంట్ అంటే బాబాసాహెబ్ పేరు మీద ఇప్పుడు కొత్తగా అంబేద్కర్ పేరు పెట్టుకుంటే కూడా వాళ్ళు సంఘాలు ఇవ్వడం లేదు ప్రభుత్వాలు. కనుక అంబేద్కర్ సేన అనేది ఢిల్లీ నుంచి స్టార్ట్ చేసినాం. ఢిల్లీలో స్థాపితమైంది. దానికి ఫౌండర్స్ ఉన్నారు, చాలామంది ఇతర దేశాల వారు ఉన్నారు, దానికి రిటైర్డ్ హైకోర్టు, సుప్రీంకోర్టు జడ్జీలు ఉన్నారు, చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. అవసరం అనుకుంటే ఈ సంస్థకు బలం సరిపోతే మేము మా యొక్క ఉద్దేశాలను, మా లక్ష్యాలను ప్రజలకు అందించి పోరాటం చేయమని చెప్తాం, మేము ఉంటాం. మాకు బలం సరిపోయినట్టయితే మేమే దగ్గరుండి ఆ సమస్య పరిష్కారం కోసం పోరాటం చేస్తానికి సిద్ధంగా ఉన్నాం.
అసలు అంబేద్కర్ సేనలో కార్యక్రమాలు అంటే ఎలాంటి కార్యక్రమం చేయవచ్చు?
నిరసనలు తెలియజేయచ్చు, ధర్నాలు చేయవచ్చు, తర్వాత రిప్రజెంట్లు ఇవ్వచ్చు. వాళ్ళు ఒకవేళ చట్టబద్ధంగా దాని మీద వ్యవహరించకపోతే అనేక విధాలుగా మనం ఆర్టీఐ కానీ, లోకాయుక్త కానీ, కోర్టులు కానీ వాటి దృష్టిలో తీసుకెళ్ళచ్చు. ఈ రకంగా మనం ప్రతి ఒక్క సమస్యను పరిష్కారం, చివరికి కోర్టులు కూడా ఉన్నాయి. ఆ రకంగా కూడా మనం తీసుకెళ్ళడానికి సహకరిస్తాం.
అంబేద్కర్ సేన అనేది ప్రపంచవ్యాప్తంగా ప్రచారం కావాలంటున్నారు. అసలు ప్రచారం అవుతుందని మీరు అనుకుంటున్నారు సార్?
100% అవుతుంది. ఎందుకంటే అది నడిపించే నాయకుడి యొక్క స్థాయిని బట్టి, వాళ్ళ విజ్ఞానాన్ని బట్టి, వాళ్ళ నాలెడ్జ్ని బట్టి, వాళ్ళ యొక్క ఆచరణ బట్టి ప్రజలు పరిశీలన చేసి ఇందులో చేరుతారు. కాబట్టి ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. విజయవంతం అవడానికి కూడా ప్రజలు సహకరించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకు విజయవంతం కాదు? అరే అనేక ఈ సేనా టైప్లో అనేక సంఘాలు ఉన్నాయి, రాజకీయ పార్టీలు వచ్చినాయి. స్వతంత్రంగా సెల్ఫ్ రెస్పెక్ట్గా బతకడానికి అంబేద్కర్ సేనని పెడితే దానిలో చేరి పనిచేయడానికి వాళ్ళకి నష్టమేముంది? ఇదేం రాజకీయ సంస్థ కాదే, రాజకీయ ప్రయోజనాలు ఆలోచిస్తలేదు కదా. సామాజిక పరిపాలన విషయంలో, అణచివేతల విషయంలో, ఉద్యోగులకు జరుగుతున్న నష్టం విషయంలో పోరాటానికి ముందటుంటుంది. ప్రతి సమస్య మీద కూడా అంబేద్కర్ వాదిగా ఒక అంబేద్కర్ సేన కార్యకర్త స్పందిస్తాడు. తప్పకుండా ఆ రకంగా మేము ముందుకు తీసుకెళ్తాం.
అంబేద్కర్ సేన అనే ఒక వ్యవస్థ బాధ్యతలు తీసుకున్న వారు అంటే ఎక్కడికైనా ఈ భారతదేశంలో ఏ మూలకైనా వెళ్ళొచ్చా?
100% తప్పకుండా వెళ్ళచ్చు. ఎందుకోసం అంటే అలాంటి కార్యకర్తకు మేము ఒక ధృవీకరణ పత్రం, అది అథెంటిక్ లెటర్ ఇస్తున్నాం. ఆ అథెంటిక్ లెటర్లో తన ఆధార్ కార్డు, తన ఫోన్ నెంబరు, తన ఫోటో వేసి దానిపై ముద్ర వేసి అథెంటిక్గా లెటర్ ఇస్తున్నాం కనుక వాళ్ళు ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా వాళ్ళకి ఏం బాధ ఉండదు. చట్టానికి వ్యతిరేకంగా వెళ్ళకూడదు, రాజ్యాంగ సూత్రాలకు వ్యతిరేకంగా వెళ్ళకూడదు. కాబట్టి వాళ్ళు ప్రపంచ దేశాల్లో ఏ మూలకు పోయినా వాళ్ళకు ఒక రికగ్నైజ్ ఉంటుంది, వాళ్ళకు ఒక గుర్తింపు ఉంటుంది. మన దేశంలో బాబాసాహెబ్ కన్నా ఎక్కువ విలువ ఇంకా ప్రపంచ దేశాలకు గుర్తిస్తున్నాయి అనే సంగతి మనం మర్చిపోరాం. ఇంకా ప్రపంచ దేశాల్లో పోతే బాబాసాహెబ్ అంబేద్కర్ వారసుడు అంటే చాలా గర్విస్తారు. ఎందుకంటే ఆయన బాబాసాహెబ్ను రూపం చూడరు, బాబాసాహెబ్ కులం చూడరు, వాళ్ళు ఆయన విజ్ఞానాన్ని చూస్తారు, ఆయన సామాజిక ఉద్యమాలను చూస్తారు, ఆయన రచనలను చూస్తారు, ఆయన రాతలను చూస్తారు, ఈయన ఏం చెప్పిండని చూస్తారు. కనుక కాబట్టి వాళ్ళు నిజంగా ఈ ప్రపంచ స్థాయిలో గుర్తింపు తీసుకోవడం అంటే చాలా అదృష్టంగానే చెప్పాలి. నేను నా చేతులకు వచ్చినటువంటి సంస్థ 7 సంవత్సరాలైనా ఇంకా పూర్తి ఫిల్ఫిల్ చేయలేదంటే దానికి లోపం కాదు, నా పరిశీలన. నా పరిశీలనతో తీసుకుంటూ ఎవరిని పెట్టాలి, ఎవరిని పెట్టకూడదు, ఎవరు డ్యామేజ్ చేస్తారు, ఎవరు విజయవంతం చేస్తారని చూస్తూ ఈ సంస్థల బాధ్యతలు అప్పగించడం జరుగుతుంది.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.